కపిల్ ట్రైలర్ ఆ అని అరుస్తున్నావు, సో ఏంటి అసలు అది?
ఆ పర్టికులర్ సీన్ దగ్గర అండి, చుట్టూ ఒక అడవిలాగా ఉంటుంది.
ఓకే.
మ్యాక్సిమం మేము నైట్ సెవెన్కి అట్లా స్టార్ట్ చేసినాము. స్టార్ట్ చేసిన తర్వాత మిడ్ నైట్ అయిపోయింది అది. ఆ షూట్ కోసం ఎంత కష్టపడ్డామంటే అసలు చాలా కష్టపడ్డాం. ఆ సీన్లో అండి ఇద్దరు వెళ్తూ ఉంటారు, మీరు చూసింది అంతే కదా.
ఎస్, అవును.
అరిచేసి ఎందుకు పడ్డాడు అని అంటే, ఇప్పుడు మ్యాక్సిమము ఆ ట్రైలర్ మీరు కామెంట్స్లో చూసుకుంటే ఇది ఒక దయ్యం స్టోరీ అని, ఇది
అవును.
నువ్వు రివీల్ చేయకరా స్టోరీ ఇప్పుడు.
ఒక లేదు లేదు నేనేం చెప్పను, ఇది ఒక దయ్యం స్టోరీ అని.
చెప్పు చెప్పు మొత్తం చెప్పు. థర్టీ ఫస్ట్ ఎందుకు ఇప్పుడే చూసేద్దాం మనం.
కానీ ఆ పర్టికులర్ సీన్ మట్టుకు థియేటర్లో చాలా హైప్ ఇచ్చే సీన్ అండి అది.
ఓకే, ఏది నువ్వు నీకు చెప్పిన డైలాగ్ ప్రవీణ్ గారు బాగా గట్టిగా రాశారు నీకు.
నేను నా కో యాక్టర్. <laughs>